జై కాంగ్రెస్! జై కాంగ్రెస్!
కొద్దిగా రారా.
రేవంత్ నాయకత్వం! రాహుల్ గాంధీ నాయకత్వం! సత్య నాయకత్వం! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్!
ఈరోజు మహిళా దినోత్సవం సందర్భంగా కాంగ్రెస్ ప్రభుత్వం గౌరవనీయులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ రాష్ట్రంలో మహిళలను, కోటి మంది మహిళలను కోటీశ్వరులను చేయాలని ఒక దృఢ సంకల్పం ఈ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉంది. దానికి అనుకూలంగా నేడు మహిళల పేరు మీదనే ఇందిరమ్మ ఇండ్లు లేని వారికి ఇండ్లు ఇవ్వబోతున్నాం. ఈ నెల నుంచే ఇస్తాం. అదేవిధంగా మహిళల పేరు మీద రేషన్ కార్డు ఇచ్చి సన్న బియ్యం వచ్చే నెల నుంచి కూడా ప్రతి ఒక్క కుటుంబానికి అందిస్తాం. అదేవిధంగా ఈరోజు మహిళల పేరు మీద మీ సేవా సెంటర్లు కలెక్టర్ ఆఫీసుల్లో, ప్రభుత్వ కార్యాలయాల్లో క్యాంటీన్లను ఇవ్వడం, ఇంకా డ్వాక్రా గ్రూపులు కానీ, సిఏలు కానీ, గ్రామ మహిళా సమైక్య, మండల సమైక్యలకు ఏదైతే ఆర్టీసీలో మీ సంఘం నుంచి ప్రభుత్వమే రుణమిచ్చి బస్సులు కొనుగోలు చేసి ఈరోజు బస్సులను ఇచ్చి బస్సులను ప్రభుత్వమే కిరాయి తీసుకొని అప్పు తీరిన తర్వాత మీకు ప్రతి నెలకు కూడా ఆదాయం వచ్చే విధంగా ప్రభుత్వం కూడా ఈ నెల నుంచి బస్సులు కూడా కొంటుంది. బస్సులను మహిళలతోనే కొనిపించి దానికి వచ్చే ఆదాయాన్ని మీకు ఇచ్చే విధంగా, అదేవిధంగా ప్రతి నియోజకవర్గ కేంద్రంలో మహిళల పేరు మీదనే డ్వాక్రా గ్రూపులకు ఒక పెట్రోల్ బంక్ పెట్టించి, డీజిల్ బంక్ పెట్టించి, ఆ బంక్ ద్వారా కూడా ఒక 10 మందికి ఉపాధి కల్పిస్తూ దాంట్లో వచ్చేటువంటి ఆదాయాన్ని డ్వాక్రా మహిళలు పొందే విధంగా ఈ ప్రభుత్వము చొరవ తీసుకోవడం జరిగింది. అంతేకాదు, ఈరోజు కరెంటు ఉత్పత్తి, సోలార్ పవర్ ప్లాంట్లు ఏదైతే ప్రభుత్వ భూమి 5 ఎకరాలో, 10 ఎకరాలో, 20 ఎకరాలో ఉంటే 1 మెగావాటు, 2 మెగావాటు, 10 మెగావాట్లు అవసరం అనుకుంటే 20, 30, 50, 100 మెగావాట్లైనా మీకు సోలార్ పవర్ ప్లాంట్ పెట్టించి కరెంటు ఉత్పత్తిని ప్రభుత్వమే కొనుగోలు చేసి దాంట్లో వచ్చేటువంటి ఆదాయాన్ని డ్వాక్రా గ్రూపులకు చెందే విధంగా ఈ ప్రభుత్వము ఒప్పందాలు చేసుకోవడం జరిగింది.
అదేవిధంగా ఇలాంటి వ్యాపారాలు ఇంకెన్నో కూడా మహిళలకు ఇవ్వాలని, బ్యాంకులలో కూడా మితి లేని రుణాలను, జీరో వడ్డీ రుణాలను లక్షల రూపాయల కొద్ది ఇచ్చి మిమ్మల్ని అభివృద్ధి చేయాలనే ఒక దృఢ సంకల్పం కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి మనసులో ఉంది. దాన్ని నేటి నుంచి అమలు చేయబోతున్నాం.